బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న 3 రోజుల జనసేన పండుగకు విశాఖ నగరం సిద్ధమైంది. ప్రభుత్వంలో భాగస్వామ్యం తర్వాత పార్టీలో పరిస్థితులను సమీక్షించుకునేందుకు జరుగుతున్న సమావేశాలు కావడంతో శ్రేణులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నాయి. క్షేత్రస్థాయిలో సమస్యలు తెలుసుకునేందుకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వబోతున్నారు ఆ పార్టీ చీఫ్ పవన్ కళ్యాణ్. ఇవాళ రేపు పార్టీ అంతర్గత అంశాలపై చర్చ జరుగుతుంది. బీచ్ రోడ్లోని వైఎంసీఏ ప్రాంగణంలో జనసేన లెజిస్లేటివ్ విభాగం భేటీ అవుతుంది. ఆ పార్టీకి చెందిన మంత్రులు, పార్లమెంట్ సభ్యులు, శాసనమండలి సభ్యులు పాల్గొంటారు. మధ్యాహ్నం రాష్ట్ర కార్యవర్గంతో పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. 29న 25 పార్లమెంట్ నియోజకవర్గాల నుంచి 10 మంది చొప్పున ప్రతినిధులతో పార్టీ అధినేత ప్రత్యేకంగా ముఖాముఖి నిర్వహిస్తారు. పార్టీ ఆవిర్భావం నుంచి జెండా మోస్తూ రాజకీయ ఒత్తిళ్లను తట్టుకుని నిలబడిన వాళ్లకు ప్రాధాన్యం ఇస్తారు. ఇక ఈ నెల 30 జరిగే సేనాతో సేనాని బహిరంగ సభపై జనసేనతో సహా రాజకీయ పక్షాలు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నాయి. ఏపీ, తెలంగాణ నుంచి 15,000 మంది ప్రత్యేక ఆహ్వానితులతో ఈ మీటింగ్ జరగనుండగా ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో ఏర్పాట్లు ఊపందుకున్నాయి. వర్షాల కారణంగా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా జర్మన్ హ్యాంగర్స్ నిర్మిస్తున్నారు. ఇక ఈ సభా ప్రాంగణానికి విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు పేరును ఖరారు చేసింది జనసేన. 5 గేట్ల ద్వారా సభికులు నాయకత్వం వహించేందుకు ఏర్పాటు చేశారు. ఆవిర్భావం నుంచి నిస్వార్థంగా జెండాను ప్రజల్లోకి తీసుకెళ్లి అధినేత భావజాలాన్ని బలంగా నమ్మి నడుస్తున్న జనసైన్యంతో 30న బహిరంగ సభ జరుగుతుందని పార్టీ వర్గాలు ఇప్పటికే ప్రకటించాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తున్న అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, వీటితో పాటు క్షేత్రస్థాయిలో సమస్యలు తెలుసుకోవడానికి సేనతో సేనాని బహిరంగ సభ కీలకమని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. ఈ దశగా పవన్ కళ్యాణ్ రోడ్ మ్యాప్ చూపిస్తారని మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు.